కాంగ్రెస్ వచ్చినాక ఎట్లుంది మహిళలుగా మొత్తం?
మహిళలది ఏముంది నాన్న, రైతు బంధు పడతలేదు, వ్యాపారం నడుస్తలేదు, ప్రతి ఒక్క దానికి కొనబోతే కొరిమి అవుతుంది.
ఆ, ఎట్లా చేస్తుంది? ఆ, ఆ,
మార్కెట్లోకి అమ్ముకుంటే నెలకు ఆరు వందల యాభై రూపాయలు కట్టమంటారు.
ఆ,
ఏం చెల్లి తెచ్చి కట్టాలి? రోజు రోజు మాకు ఇలా అమ్ముకుంటేనే పైసలు, లేకుంటే ఎండిపోయిన అనుకో పైసలు రావు. ఇక
ఉమ్. ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం లాభం లేదు.
ఏమన్నా ఫామ్
కాంగ్రెస్ వస్తే మేము బాగుపడతాం అనుకున్నాం కానీ ఏం లాభం లేదు,
అంతేనా? పింఛన్లు ఏమన్నా వస్తున్నాయా? నాలుగు వేలు అట్లా
వస్తలేవు. అయ్యే పాతయే రెండు వేలు వస్తున్నాయి.
అయ్యైనా టైంకి వస్తానా? ఇబ్బంది అవుతుంది ఏమన్నా?
ఇంకా పింఛను వస్తుంది, పింఛను వస్తుంది కానీ రైతు బంధుకి అయితే మస్తు ఇబ్బంది పెడుతుండు.
రైతు బంధుకి
రుణమాఫీ చేస్తానని IT కూడా మస్తు ఇబ్బంది పెడుతుండు.
ఎట్లుంది మొత్తానికి రైతుల పరిస్థితి ఊళ్ళల్లో?
మస్తు ఆగం ఆగం ఉంది నాన్న.
బాగుంది. ఎందుకు ఇట్లా ఆగం చేస్తున్నారు మరి? వచ్చి సంవత్సరంన్నర అయితే దగ్గరికి వస్తాను, సంవత్సరంన్నర ఇక పదహారు పదిహేను నెలలు అవుతుంది. ఎట్లా మరి ఇట్లా అయితే?
ఎట్లా చేయాలి ఇప్పుడు? ఆయన ఇక కాంగ్రెస్ పోయింది పోయింది వచ్చింది వచ్చింది మొత్తం ఆగం చేస్తుంది. రేవంత్ రెడ్డి అది కేసీఆర్ ఉన్నప్పుడు పది తిన్నాడో పది తినబెట్టిండో కానీ టైంకి వచ్చిన ఏదే కానీ ఏది ఏదైనా టైంకి వచ్చి ఈ ఫ్రీ బస్ అలా ఫ్రీ బస్ పెట్టి అసలు అన్ని ఆగం చేస్తుండు, పెద్ద పెద్ద క్రీములు ఆగం చేస్తుండు.
ఫ్రీ బస్ మంచిగా లేదా మీకు?
ఫ్రీ బస్సుకి ఇదివరకు దాకా బతకలేదా బిడ్డ? అవి అట్లా ఉంది ఆయన పరిస్థితి.
తులం బంగారం
తుల బంగారం లేదు, లక్ష్యం కళ్యాణ లక్ష్యం కూడా లేదు.
కళ్యాణ లక్ష్మి కూడా లేదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే కళ్యాణ లక్ష్మి వచ్చిందా?
వచ్చింది. పిల్లలు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం లేవు,
ఇక స్కూటీలు ఇస్తాను అన్నారు పిల్లలకు, మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, అంతేనా?
అవి కూడా లేవు.
కనీసం ఈ బేరం అన్న సాగుతుందా?
ఏం బేరం సాగుతుంది? మొత్తం అంగాళ్ళు ఏడబడతాడు రోడ్ల మీద అమ్ముడు చేసుడు.
సంవత్సరంన్నరలో మరి మీరు మీకు ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
ఏముంది చెయ్య, ఒక పిరి బస్సుకు చూసి మురుస్తుర్రు.
ఫామ్లు అప్లై చేస్తాను పోతారా? అవి ఫామ్లు పెడతారుగా,
చేస్తున్నా కానీ ఏదో ఏది రాలే కానీ మా కొడుకు మా కొడుకు పెళ్ళి అయింది, రేషన్ కార్డు కూడా రాలే.
అంతేనా?
మాకు ఇల్లే లేదు, ఇల్లు ఎన్నోసార్లు అప్లై చేసినాం, ఇల్లే రాలే మాకు.
రేషన్ కార్డు ఇల్లే రాలే.
మొన్న కూడా పోయి పూట దిగి వచ్చిన
కానీ వస్తుంది అంటారు కానీ రావట్లేదు.
రా వస్తలేదు.
ఎట్లా మరి ఇట్లా అయితే?
నాకు నాకు భూమి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉందనుకో, నేను అది కౌలుకి ఇస్తలేను. దున్నుకొని బతుకుదామంటే అలా నీళ్ళు లేవు, కరెంట్ కరెంట్ సరిగా ఇయ్యడు, రైతు బంధు లేదు, ఏం లేదు. మరి దున్నుకున్న వాళ్ళకన్నా కష్టపడి దున్నుకున్న వాళ్ళకన్నా రైతు బంధు వేయాలగా, ఏం లేదు.
అవును, రైతు బంధు కూడా లేదు, కరెంటు కూడా లేదు. కరెంట్ కరెంట్ అప్పుడు ఇరవై నాలుగు గంటలు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు.
అప్పుడు మంచిగా కొన్ని నీళ్ళు పోసినా కానీ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినప్పుడు మంచిగా పంట పండేది. ఇప్పుడు ఏది బిడ్డ ఉన్న కొన్ని నీళ్ళతోటి అయినా సవరించుకున్నాంగా.
అప్పుడు ఇరవై నాలుగు గంటలు వచ్చిన పంట పండేదా?
ఇప్పుడు ఏది
ఇరవై నాలుగు గంటలు వస్తుంది అంటారుగా, కరెంటు కూడా రావట్లేదు.
ఏది
రైతులకు కావాల్సిందే కరెంటు, నీళ్ళు, ఈ ఖర్చుల మందం రైతు బంధు, ఇవన్నీ రాకపోతే ఇబ్బంది ఎట్లా అనిపిస్తుంది?
కరెంటు, నీళ్ళు, వ్యాపారం, మస్తు ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు, ఇబ్బందులు ఇబ్బందులు.
కేసీఆర్ గుర్తొస్తాడా?
ఎందుకు గుర్తురాడు? రైతు బంధు మాత్రం రైతు బంధు చచ్చిపోయిన వాళ్ళకి కూడా పైసలు ఇచ్చిండు ఆయన, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఏమనిపిస్తుంది కేసీఆర్ ఓడిపోయింది కదా, ఏమనిపిస్తుంది?
ఇక ఏమన్నీ పడిపోయినట్టు అనిపిస్తుంది, ఏం లాభం లేదు. రాజ్యం మీద మొత్తం ఆగం ఆగం ఉంది.
ఆయన ఉంటే బాగుండు అనిపిస్తుందా? ఓకే.
మంచి.